రెండేళ్ల క్రితం విడుదలైన Malayalam web series Kerala crime files రెండో సీజన్ తెలుగు ట్రైలర్ విడుదలైంది. ఈ crime thriller ట్రైలర్ ఆసక్తిని రేకెత్తిస్తోంది. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్గా రెండేళ్ల కిందట వచ్చిన Malayalam web series Kerala crime files మలయాళంలో రూపొందిన తొలి వెబ్ సిరీస్ ఇదే కావడం విశేషం. ఇప్పుడీ వెబ్ సిరీస్ రెండో సీజన్ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. గురువారం తెలుగులోనూ రానున్న ఈ సిరీస్ ట్రైలర్ను రిలీజ్ చేశారు. సిపిఓ అంబిలి రాజు కోసం జరగబోయే అన్వేషణ అంటూ ఈ కొత్త సీజన్ను పరిచయం చేశారు. కేరళ క్రైమ్ ఫైల్స్ రెండో సీజన్ ట్రైలర్ ఒకటి నిమిషం యాభై మూడు సెకన్ల పాటు ఉంది. ఓ హత్య, మిస్సింగ్ కేసు చుట్టూ ఈ కొత్త సీజన్ తిరగనున్నట్లు ట్రైలర్ చూస్తే స్పష్టమవుతోంది. ఈ కేసులో కొందరు పోలీస్ ఆఫీసర్లే అనుమానితులు అన్నట్లుగా ట్రైలర్ మొదట్లోనే కొందరిని సస్పెండ్ చేసినట్లు చూపించారు. అజు వర్గీస్, లాల్ ప్రధాన పాత్రల్లో నటించిన వెబ్ సిరీస్ ఇది. ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించిన కేస్ అంటూ ఈ ట్రైలర్ను మరింత ఆసక్తికరంగా మార్చారు. జియోహాట్స్టార్ ఓటీటీలో ఈ సిరీస్ను స్ట్రీమింగ్ చేయనుంది. అయితే ప్రస్తుతానికి స్ట్రీమింగ్ తేదీని వెల్లడించకపోయినా త్వరలోనే అని మాత్రం చెప్పింది. మలయాళంతోపాటు తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, బెంగాలీ, మరాఠీ భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. అహ్మద్ ఖబీర్ ఈ కేరళ క్రైమ్ ఫైల్స్ వెబ్ సిరీస్ను డైరెక్ట్ చేశాడు. ఇందులో అర్జున్ రాధాకృష్ణన్, అజు వర్గీస్, లాల్, ఇంద్రన్స్, హరిశ్రీ అశోకన్, జియో బేబీ, నూరిన్ షరీఫ్, షిబ్లా ఫరా లాంటి వాళ్లు నటించారు. తొలి సీజన్తో పోలిస్తే ఈ రెండో సీజన్లో కొన్ని పాత్రలు మారిపోయాయి. కొందరు కొత్తగా వచ్చి చేరారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ హేషం అబ్దుల్ వహాబ్ ఈ కొత్త సీజన్కు మ్యూజిక్ అందిస్తున్నాడు. కేరళ క్రైమ్ ఫైల్స్ వెబ్ సిరీస్ తొలి సీజన్ జూన్ రెండువేల ఇరవై మూడులో రిలీజైంది. ఎన్నో ఏళ్లుగా ప్రేక్షకులను అలరించిన సీడీ సిరీస్కు దగ్గరగా ఈ కేరళ క్రైమ్ ఫైల్స్ వెబ్ సిరీస్ సాగుతుంది. చిన్న క్లూ కూడా లేని ఓ మర్డర్ కేసును కొందరు పోలీసులు పట్టుదలగా ఆరు రోజుల్లోనే ఎలా సాల్వ్ చేశారన్నది ఆరు ఎపిసోడ్స్ ద్వారా ఈ సిరీస్లో చూపించారు డైరెక్టర్ అహ్మద్ ఖబీర్. సాధారణంగా crime thriller సినిమాలు, సిరీస్లు ఊహించని మలుపులతో ఫాస్ట్పేజ్లో సాగుతుంటాయి. హీరో తన తెలివితేటల్ని ఉపయోగించి క్రైమ్ను ఎలా సాల్వ్ చేశాడన్నది చూపిస్తుంటారు. కానీ కేరళ క్రైమ్ ఫైల్స్ సిరీస్ అందుకు పూర్తి భిన్నంగా సాగుతుంది. ఓ మర్డర్ కేసును పోలీసులు నిజంగా ఎలా ఇన్వెస్టిగేట్ చేస్తారు? ఈ క్రమంలో వారికి ఎదురయ్యే సవాళ్లను చాలా సహజంగా స్క్రీన్పై చూపించారు డైరెక్టర్. సిరీస్ చూస్తున్నట్లుగా కాకుండా పోలీస్ జీవితాల్ని, వారి వృత్తిని వాస్తవికంగా కళ్లకు కట్టినట్లుగా చూపించిన ఫీలింగ్ కలుగుతుంది. మొత్తం మీద కేరళ క్రైమ్ ఫైల్స్ రెండో సీజన్ ఆసక్తికరంగా ఉండబోతుందని ట్రైలర్ సూచిస్తోంది. జియోహాట్స్టార్లో త్వరలోనే ఈ సిరీస్ను చూడొచ్చు.